ఈరోజు భగత్ సింగ్ గారి 94వ వర్ధంతి సందర్భంగా సంజయ్ నగర్ చమన్ వద్ద వారికి ప్రగాఢ సానుభూతితో వ్యక్తపరుస్తూ సంజయ్ నగర్ కాలనీవాసులు మరియు మేమందరం కలిసి ఈరోజు అతని వర్ధంతి కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. భగత్ సింగ్ గారు తన 30వ సంవత్సరం లోపే, 24, 30 సంవత్సరాల లోపే మరణించడం జరిగింది. స్వాతంత్ర సమరయోధులో భారతదేశంలో మొట్టమొదటి అతి చిన్న వయసులో చనిపోయిన వ్యక్తిగా అతని పేరు రికార్డులో ఉంది. మరియు అతను చేసిన కార్యక్రమాలను ఆదర్శంగా తీసుకొని తర్వాత వచ్చిన స్వతంత్ర సమరయోధులందరూ స్వాతంత్రాన్ని తీసుకురావడానికి ఎంతో తోడ్పడడం జరిగింది. అతని ఆదర్శంగా చాలా యువత ఉద్యమకారులుగా మారి బ్రిటిష్ వారిని తరిమి కొట్టడంలో ఎంతో ముఖ్య పాత్ర పోషించారు. కేవలం ఎవరి స్ఫూర్తితో అంటే భగత్ సింగ్ గారి స్ఫూర్తితో వాళ్ళు స్వతంత్రంలో చాలా చురుకుగా పాల్గొని ఉద్యమంలో అందరికీ భారతదేశానికి ఈరోజు స్వతంత్రం వచ్చిందంటే కేవలం భగత్ సింగ్ ఆదర్శంతోనే స్వతంత్రం వచ్చిందని మేము తెలియజేస్తూ అతనికి ప్రగాఢ సానుభూతి మా తరపున, మా కాలనీ తరపున, ఈ భారతదేశ ప్రజల తరపున మేము వ్యక్తపరుస్తున్నాం. జై భగత్ సింగ్!
జై భగత్ సింగ్!